హలో హాయ్ అందరికీ. బ్రౌన్ రైస్ పొడి పొడిలాడుతూ ఎలా వండుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ బ్రౌన్ రైస్ ఈ గ్లాస్తో గ్లాసు తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే ఒక గ్లాసు బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఇవి నేను నానబెట్టలేదు, ఫ్రెష్గా తీసుకుని గ్లాసు బియ్యం పోసుకొని కడుక్కుని శుభ్రంగా అందులో గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ పోసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెడుతున్నాను. ఇంకా ఇవి పొడి పొడిలాడుతూ వండుకోవచ్చు మనం. చాలా బాగా వస్తుంది రైసు. చివుడిపోవడం కానీ మెత్తగా అయిపోవడం అట్లా ఏం ఉండదు. మీరు ఈ విధంగా ట్రై చేయండి. బ్రౌన్ రైస్ చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఫస్ట్ ఎక్కువ మంట పెట్టుకోవాలి పొంగొచ్చేంత వరకు. పొంగొచ్చిన తర్వాత మంట తగ్గించుకొని స్లోగా పెట్టుకోవాలి. ఇలా మంట తగ్గించుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం రైస్ అంతా కూడా కుక్ చేసుకోవాలి. ఇప్పటికి రైస్ కొంచెం ఉడికింది, ఇంకొంచెం ఉడకాలి. చూడండి, ఇందులో ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా, ఈ కొంచెం వాటర్ అయ్యేసరికి రైస్ మొత్తం ఉడికిపోతుంది. ఇది పర్ఫెక్ట్ కొలత, ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటరు. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. బ్రౌన్ రైస్ చూసారు కదా ఎలా పొడి పొడిలాడుతూ వండుతున్నానో. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో రైస్. నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేస్తే కనుక బ్రౌన్ రైస్ చాలా బాగా వస్తుంది. అలాగే బ్రౌన్ రైస్ తినడం ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా. Okay, bye friends.